విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తెలంగాణ రాష్ట్ర పిలుపు మేరకు బంగ్లాదేశ్లో దీపు చంద్ర పై జరిగిన సంఘటన విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నల్లగొండ జిల్లా ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ రామగిరి రామాలయం నుంచి గడియారం సెంటర్ వరకు జరిగింది. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హత్యాకాండ, ఇటీవల దీపు చంద్ర కిరాతక హత్యను ఖండిస్తూ మతోన్మాద జిహాదీ గూండాలకు వ్యతిరేకంగా నల్గొండలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ రామగిరి రామాలయం నుంచి గడియారం సెంటర్ వరకు భారీ ర్యాలీ జరిగింది. గడియారం చౌరస్తాలో బంగ్లాదేశ్ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. నల్గొండ జిల్లా స్థానిక నల్గొండ పట్టణంలోని గడియారం సెంటర్ నందు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జిల్లా అధ్యక్షులు శ్రీ గార్లపాటి ఉమాశంకర్ రెడ్డి మాట్లాడుతూ బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై దాడులను తీవ్రంగా ఖండిస్తూ మైనార్టీలైన హిందువులకు రక్షణ లేదంటూ పేర్కొన్నారు. భారతదేశంలో మైనార్టీలకు ఏ చిన్న సంఘటన జరిగినా మేమున్నామంటూ మాట్లాడే సెక్యులర్ వాదులు ఇప్పుడు ఎక్కడున్నారని అన్నారు. భారతదేశం సహా మత సమ్మేళనం అని ఒక్క హిందువులే భావిస్తున్నారని, ఏ ఒక్క మతానికి సామత ప్రేమ లేదని వారన్నారు. అదేవిధంగా వెస్టర్న్ దేశాలు ఇస్లాం రాడికల్స్ తీవ్రవాదులు అక్కడున్న హిందూ మైనార్టీల పైన దాడులు చేసినా భారతదేశంలో ఉన్న సెక్యులర్ వాదులు ఖండించడం లేదన్నారు. వారికి అనుకూలంగా నినాదాలు చేస్తూ సేవ్ గాజు సేవ్ గాజా అనే నినాదాలు చేస్తారని, అటువంటి వారు ఇతర దేశాలకు వెళ్లి ఉండొచ్చన్నారు. కార్యక్రమంలో బజరంగ్ దళ్ తెలంగాణ ప్రాంత కో కన్వీనర్ శ్రీ కన్నబోయిన వెంకట్, బజరంగ్ దళ్ నల్గొండ జిల్లా కన్వీనర్ యలిజాల నరసింహ, విశ్వ హిందూ పరిషత్ పట్టణ అధ్యక్షులు శ్రీ రాయల కృష్ణయ్య, ధర్మాచార్య సంపర్క్ ప్రముఖ్ శ్రీ ఉంద్యాల ప్రకాష్ రెడ్డి, కో కన్వీనర్ మాలోతు శ్రీనివాస్, జిల్లా మీడియా ప్రముఖ్ శ్రీ గుంటి రామకృష్ణ, పట్టణ ఉపాధ్యక్షులు మాడిశెట్టి వెంకటయ్య, నగర కన్వీనర్ శ్రీ గడ్డం శంకర్, co convener Veeramalla Prabhakar, co convener Dandigula Hari Kishore, నగర సురక్ష ప్రముఖ్ శ్రీ అంబటి పృథ్వీ, కార్యదర్శి జమ్మిశెట్టి వేణు, నల్గొండ గ్రామీణ సంయోజక్ శివరాం, గోపి, దుగ్యాల క్రాంతి, వెంకట్, బొజ్జ, మధు, హైందవ శక్తి యాదగిరి, హైందవ శక్తి శంకర్, చర్లపల్లి అశోక్, బెల్లం బన్నీ, యలిజాల మోహన్, కానుగుల స్వామి, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలు, హిందూ బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నల్గొండ నగర మాతృశక్తి సంయోజన శోభ అక్క, రేఖక్క, రావిరావ కాశమ్మ, గుగులోత్ తారాగారు, డుండి గల్లా దేవి గారు, సుధారాణి, ఐతరాజు నాగేశ్వరి, దుగ్యాల మణెమ్మ, రమ తదితరులు పాల్గొన్నారు.
తరిమి కొట్ట వస్తావ తమ్మి ఓ గజ్జల మోనారే. తరిమి కొట్ట వస్తావ తమ్మి ఓ గజ్జల మోనారే. తరిమి కొట్ట వస్తావ తల్లి ఓ.
ఐఎస్ఐ గుండాలారా, ఐఎస్ఐ గుండాలారా, ఉగ్రవాద ముక్కలారా.